తన పిల్లల కాయన మేలు చేయకుండును, నిజముగా మొరపెట్టునా దేవుడాలకించకుండునా. కాబట్టి మొరపెట్టింది, దేవునికి మొరపెట్టింది హాగరు. దేవుడికే పేరు పెట్టింది. ఏమని పేరు పెట్టింది చెప్పాలి? కుర్చీలో కూర్చున్న వాళ్ళు యెహోవా దేవునికి హాగరు ఏమని పేరు పెట్టింది? చూచుచున్న దేవుడవు నీవే. కాబట్టి దేవుడు మనల్ని చూస్తున్నాడు. ఆయన చూచుచున్న దేవుడని ఎప్పుడైతే విశ్వసిస్తావో, ఎప్పుడైతే దేవుని నువ్వు ప్రేమించే బిడ్డగా ఉంటావో, ఎప్పుడైతే నిజంగా నువ్వు ప్రార్థన చేస్తావో, అయా నువ్వు నన్ను చూస్తున్నావు, నా సమస్య ఇది, నా కష్టాలు ఇవి, నా బాధలు ఇవి, ప్రభువా నువ్వు చూచుచున్న దేవుడవు. కన్నులుండి చూడలేని దేవుడు కాదు, చెవులుండి వినలేని దేవుడు కాదు. మన దేవుడు జీవముగల దేవుడు. నిజంగా నువ్వు మొరపెడితే ఆయన ప్రార్థన ఆలకిస్తాడు. చూడండి, ఆ హాగరు ప్రార్థన దేవుడు ఆలకించలేదా? ఆలకించాడు. ఎప్పుడు ఆలకించాడు? ఆమె దేవునికి మొరపెట్టింది, కన్నీటితో మొరపెట్టింది. నువ్వు అలా మొరపెడుతున్నావా? చూడండి, ఆమెకు 2 సార్లు దేవుని యొక్క దూత ప్రత్యక్షమైంది. ప్రత్యక్షమైన తర్వాత ఆ యొక్క వాగ్దానం ఏంటి? నేను ఈ యొక్క ఇష్మాయేలు సంతానాన్ని కూడా ఆశీర్వదిస్తానన్నాడు. ఇస్సాకు సంతానం ఎలాగ ఆశీర్వదించాడో, ఇస్సాకు సంతానాన్ని ఆకాశ నక్షత్రముల వలె, సముద్ర తీరమందు ఇసుకరేణుల వలె ఆయన సంతానాన్ని ఆశీర్వదించాడు. అలాగే ఇష్మాయేలు సంతానాన్ని కూడా ఆశీర్వదించాడు. తండ్రి ఒకడే కానీ భార్యలు తల్లులు ఇద్దరు. తండ్రి ఒకడే అబ్రహాము, ఆయనకి ఇద్దరు భార్యలు శారా, హాగరు. వారి యొక్క సంతానము దేవుడు ఆశీర్వదించాడు. దేవుడు పక్షపాతి కాదు. చూడండి, కాబట్టి నువ్వు నిజంగా దేవునికి మొరపెడితే చూచుచున్న దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. అయితే ఎప్పుడు ఆలకిస్తాడంటే నువ్వు మొరపెట్టాలి. మొరపెట్టడం అంటే మోకాళ్ళ మీద ప్రార్థన చేయాలి. డానియల్ గారు అని చెప్పే సహవాస నాయకుడు ఒంటరిగా వెళ్ళి ప్రార్థన చేసేవాడు, ఏకాంతంగా వెళ్ళి 2 గంటలు 3 గంటలు ఏకాంతంగా ప్రార్థన చేసేవాడు, మొరపెట్టేవాడు. ఎవరైనా రక్షణ పొందాలంటే వారి కోసం ప్రార్థన చేస్తే దేవుడు ఆయన ప్రార్థన ఆలకించి వెంటనే వాళ్ళు రక్షణ పొందేవాడు. వాళ్ళ హెడ్ మాస్టర్ భార్యకి ఆ యొక్క అనారోగ్యంతో బాధపడతా ఉంటే హోప్లెస్, ఇంకా చనిపోతుంది, అవకాశం లేదంటే ఆమె కోసం వెళ్ళి కన్నీటితో మొరపెట్టాడు. మొరపెట్టి ఆ యొక్క కుర్రవాడి ప్రార్థన విని, డానియల్ గారి ప్రార్థన విని ఆమె ఎంతో స్వస్థత పొందుకొని మళ్ళా గొప్పగా దేవుని కొరకు అనేక సంవత్సరాలు జీవించింది. చూడండి, ఎన్ని గొప్ప కార్యాలు దేవుడు చేస్తాడు మన జీవితాల్లో, మన మందిరంలో. మరి ఎందుకు అనేక మంది గతంలో వచ్చేవాళ్ళు ఎందుకు రావట్లేదు? మనకు భారం ఉన్నదా? దేవుని సేవకులకైనా ఇక్కడ భారము మనకు లేదా? విశ్వాసులకి మనకు వేదన లేదా? చింత లేదా? బాధ లేదా? ఎందుకు సంఘము ఇంకా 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 వృద్ధి చెందాలి కదా. ఫలములు ఫలించకపోతే ఏం చేస్తాడు దేవుడు? నరికేస్తాడు. కాబట్టి మనం ఫలించాలి. ఒకళ్ళు ఇద్దరుగా, 10 మందిగా, 20 మందిగా, అనేక మందిని మనము ఆయన సన్నిధికి మనము ఆకర్షింపజేసే వాళ్ళకి మన జీవితాలు ఉన్నప్పుడు అనేక మంది రక్షణ మార్గంలోకి నడిపించబడతారు. చూడండి, కాబట్టి నిజంగా నువ్వు మొరపెడితే దేవుని ప్రార్థన ఆలకిస్తాడు. ఆమె మొరపెట్టింది, హాగారు కన్నీటితో ప్రార్థన చేసింది. ఆమె సంతానాన్ని కూడా, ఇష్మాయేల్ సంతానాన్ని కూడా దేవుడు ఆశీర్వదించాడు. కాబట్టి మనం నిద్రపోకూడదు. మన దేవుడు చూచుచున్న దేవుడు. మన దేవుడు ఎలాంటి వాడు? చూచుచున్న దేవుడు. వచ్చాడు ప్రభు, చూస్తా ఉన్నాడు. ఆలయంలో అందరూ వచ్చారు. ఒక ఐదుగురు బుద్ధి గలవారు, ఐదుగురు బుద్ధి లేని వాడు. ఎవరు నిద్రపోతున్నారు? ప్రభు వచ్చినప్పుడు పెళ్లి కుమారుడు వచ్చేసరికి ఎవరు నిద్రపోతున్నారు? బుద్ధి గల కన్యకలా, బుద్ధి లేని కన్యకలా? బుద్ధి లేని కన్యకలు నిద్రపోతా ఉన్నారు. బుద్ధి గల కన్యకలు ఏం చేశారు? వెంటనే వాళ్ళ డ్యూటీలు సిద్ధపరచుకున్నారు, వాళ్ళ రక్షణ సిద్ధపరచుకున్నారు. పెళ్లి కుమారుతో పాటు వాళ్ళు కూడా లోపలికి విందుశాలలోకి వెళ్ళారు. బుద్ధి లేని కన్యకలు వచ్చి అప్పుడు వాళ్ళు నూనె కొనుక్కొచ్చుకున్నారు. అప్పుడు మారు మనసు పొందాము. గతంలో ఐదారు కోతకాలం గతించిపోతున్నది, గ్రీష్మకాలము, ఇక మనం రక్షణ పొందకయే ఉన్నామని మనం గత వారంలో విన్నాం. కాబట్టి మనకు సమయం ఎప్పుడు మనకి తెలియదు. మన రక్షణలాగా ఒక సైనికులాగా, క్రీస్తు సైనికుడిగా మన రక్షణ మనము కాపాడుకోవాలి. మన దేవుడు చూచుచున్న దేవుడు. దేవుని స్తోత్రాలు తెలియచేద్దాం. హల్లెలూయా. మన రోషం కలిగి ఉండాలి. మన క్రీస్తు కొరకు రోషం కలిగి ఉండాలి. నువ్వు ప్రార్థన చేయి తల్లి, నువ్వు ప్రార్థన చేయి సహోదరు, నువ్వు ప్రార్థన చేయి, కన్నీటితో మొరపెట్టు. సంఘం ఇంకా ఇంకా విస్తరించిపోవాలి. మన భారం ఉండాలి, కన్నీటితో ప్రార్థన చేయాలి. చూడండి, ఆ యొక్క బుద్ధి లేని కన్యకలు నిద్రపోయి అప్పుడు నూనె కొనుక్కొచ్చుకొని అయ్యా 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 తలుపు తీ అంటే ఏమన్నాడు అక్కడ ప్రభు? ఏమంటున్నాడు? మీరెవరో నాకు తెలియదు అన్నాడు. చూడండి ఎంత ప్రమాదం. చూచుచున్న దేవుడు మన దేవుడు చూస్తా ఉంటే మనం ఏం చేస్తున్నాం? నిద్రపోతున్నాం. శ్రద్ధగా దేవుని యొక్క వాక్యము వినాలి, హన్నాలాగా ప్రార్థన చేయాలి. చూడండి, శిష్యులు ఏమన్నాడు ప్రభు? మీరు శోధనలో ప్రవేశించకుండానట్లు మెలకువగా ఉండి ప్రార్థన చేయండి అంటే ప్రభు తిరిగి వచ్చేసరికి వీళ్ళు ఏం చేస్తున్నారు? నిద్రపోతా ఉన్నారు. చూడండి, శోధనలు వస్తున్నాయి. అప్పుడు సైనికులు వచ్చేసరికి వాళ్ళు అక్కడి నుంచి పారిపోతున్నారు. వామ్మో మమ్మల్ని కూడా చంపుతారేమోనని చెప్పేసి వాళ్ళలో ఏమొచ్చింది? ప్రాణభయం వచ్చింది.
కాబట్టి మన దేవుడు చూచుచున్న దేవుడు కనుక, జీవముగల దేవుడు కనుక, నీవు నేను మెలకువగా ప్రార్థన చెయ్యాలి. లేకపోతే మనం అపాయంలో పడతాం, ప్రమాదంలో పడిపోతాం. బుద్ధి లేని కన్యకలు ఎలాగా ప్రమాదంలో పడిపోయారు. అలాగనే మరి యోనాను చూస్తాం. యోనా ఏం చేస్తున్నాడు? ఓడ అడుగు భాగానికి వెళ్ళి గుర్రు పెట్టి నిద్రపోతున్నాడు యోనా. చూడండి ఏమంటున్నాడు ఆ ఓడ నాయకుడు, ఓయి నిద్రపోతా, నీకేమొచ్చింది ఇది? లేచి నీ దేవుడు ప్రార్థన చేయి. చూడండి, కాబట్టి చూచుచున్న దేవుడు మనం కలిగి ఉన్నప్పుడు మనం ఆయనతో సహవాసం కలిగి ఉండాలి. డాన్లే గారు లాగా మనం ఆ భక్తులు ఎలాగా ప్రార్థన చేశారు, స్త్రీలు ఎలాగా ప్రార్థన చేసేవాళ్ళు ఆ దినాల్లో, భర్తల కొరకు, సంఘాల కొరకు ఎలాగ కన్నీటితో ప్రార్థన చేసేవాడు, ఎలాంటి గొప్ప కార్యాలు వాడు చూశారు. చూడండి.